ఉద్యోగ రిజర్వేషన్ల కోసం నిరసనలుగా మొదలై దేశ ప్రధానినే పారిపోయేటట్లు చేసిన పరిస్థితి బంగ్లాదేశ్లో నెలకొంది. దేశం ఆర్మీ అండర్లోకి వెళ్లినా అల్లర్లు మాత్రం అదుపు కాలేదు. సందడిలో సడేమియా అన్నట్లు కొందరు ఆందోళనకారుల దృష్టి భారతీయులపై పడింది. బంగ్లాదేశ్లో మైనార్టీలపై దాడులు పెరిగాయి. ఈ ఉద్రిక్త పరిస్థితుల మధ్య బంగ్లాదేశ్ మరో పాకిస్తాన్ అవుతుందా అనే సందేహాలు వస్తున్నాయి. అంటే భారత్కు మరో సరిహద్దు దేశం శత్రువుగా మారబోతుందా? భారత్ పక్కలో బంగ్లాదేశ్ బల్లమవుతుందా? Let's focus.
బంగ్లాదేశ్లో అస్తవ్యస్తంగా మారిన వ్యవస్థ, మైనార్టీలే టార్గెట్గా అల్లరి మూకల దాడులు, భారతీయులకు రక్షణ కరువైన వైనం, భారత్కు తూర్పు పాకిస్తాన్ ముప్పు తప్పదా? ప్రస్తుతం బంగ్లాదేశ్లో నెలకొన్న పరిస్థితులను చూస్తుంటే భారత్ పక్కలో మరో ముప్పు ఉందనే సంకేతాలు బలంగానే కనిపిస్తున్నాయి. బంగ్లాదేశ్ స్వతంత్ర యోధుల కుటుంబాలకు రిజర్వేషన్లు కల్పించడంపై రేగిన నిరసనలు అదుపు తప్పాయి. దేశంలో పెరుగుతున్న నిరుద్యోగానికి, ఆర్థిక సంక్షోభానికి మాజీ ప్రధాని షేక్ హసీనా నిరంకుశ పాలనే కారణమనే భావన పీక్స్కెళ్లింది. విద్యార్థులతో మొదలైన నిరసనలు దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించాయి. యువత, విద్యార్థులు కలిసి అల్లకల్లోలం సృష్టించారు. నిప్పుల కొలమిలా మారిన దేశాన్ని నియంత్రించలేని పరిస్థితికి ప్రధాని హసీనా చేరుకున్నారు. మిలిటరీ సైతం ప్రధానిని రాజీనామా చేయమనే స్థాయికి వెళ్ళింది. దేశం ప్రధాని చేయి దాటిపోయింది. చేసేది లేక ఆమె పలాయనం చిత్తగించాల్సి వచ్చింది. తల దాచుకోవడానికి భారత్ సహకారం కోరారు హసీనా. సరిగ్గా ఇక్కడ నుండి బంగ్లాదేశ్ అల్లర్లలో మరో కోణం వెలుగుచూసింది. భారత్కు సన్నిహితంగా ఉన్న ప్రధాని హసీనా రాజీనామా చేసి పారిపోయే వరకు ఒక విధంగా సాగిన ఆందోళన తర్వాత రూపం మార్చుకుంది. ప్రతి ఆందోళనలో ఉన్నట్టే ఇక్కడ కూడా సంఘ విద్రోహ శక్తులు విరుచుకుపడుతున్నాయి. బంగ్లాదేశ్లో ఉన్న మైనార్టీ హిందువులపై దాడులు జరుగుతున్నాయి. మైనార్టీ కమ్యూనిటీలే టార్గెట్గా దోపిడీలు, అల్లర్లు పెరిగాయి. ప్రధానంగా హిందువులు దాడికి గురవుతున్నారు. నోబెల్ అవార్డు గ్రహీత మొహమ్మద్ యూనస్ ఆధ్వర్యంలో మధ్యంతర ప్రభుత్వం ఏర్పాటు ఖరారైంది. అయినా అక్కడ హిందూ దేవాలయాలకు నిప్పు పెట్టడం, హిందువుల ఇల్లు, వ్యాపారాలపై దాడులు చేయడం వంటి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అదే సమయంలో బంగ్లాదేశ్లోని ముస్లిం మత పెద్దలు కుమిల్లాలోని హిందూ దేవాలయానికి కాపలాగా ఉన్న దృశ్యాలు కూడా లేకపోలేదు. అలాగే ఢాకాలోని ఢాకేశ్వరి మందిరాన్ని బంగ్లాదేశ్ విద్యార్థులు కొందరు రక్షిస్తున్నట్లు కూడా సోషల్ మీడియా వీడియోలు చూపిస్తున్నాయి. అయితే ఇది ఇంతటితో ఆగేటట్లు మాత్రం కనిపించట్లేదు.
బంగ్లాదేశ్లోని డైలీ స్టార్లోని ఒక నివేదిక ప్రకారం ఆగస్టు 5న కనీసం 27 జిల్లాలో హిందువుల ఇళ్లు, వ్యాపార సంస్థలపై అల్లరి గుంపులు దాడి చేశాయి. విలువైన వస్తువులను కూడా దోచుకున్నారు. హిందూ దేవాలయాలను లక్ష్యంగా చేసుకున్నట్లు హసీనా ప్రభుత్వాన్ని ద్వేషించిన జమ్మత్ ఏ ఇస్లామీ కూడా అంగీకరించింది. బంగ్లాదేశ్లోని ఖుల్నా డివిజన్లో ఉన్న మెహర్పూర్లోని ఓ ఇస్కాన్ ఆలయం ఓ ఖాళీ దేవాలయాన్ని ధ్వంసం చేసి తగలబెట్టిన వీడియోలు వైరల్ అయ్యాయి. మెహర్పూర్లో అద్దెకు తీసుకుని నిర్వహిస్తున్న ఇస్కాన్ సెంటర్కు నిప్పుపెట్టగా దేవతల విగ్రహాలు కూడా మంటల్లో దగ్ధమయ్యాయి. రంగ్పూర్ సిటీ కార్పొరేషన్కు చెందిన హిందూ కౌన్సిలర్ హరదన్ రాయ్ మరణించినట్లు సమాచారం వచ్చింది. కాసల్ రాయ్ అని మరో కౌన్సిలర్ కూడా హత్యకు గురైనట్లు తెలుస్తోంది. బెంగాలీ హిందువుగా శరణార్థుల వారసుడిగా ఉన్న హరదన్ రాయ్ మరణం ఈ ప్రాంత హిందువుల్లో మరింత భయాన్ని రేకెత్తించింది. Bangladesh Hindu Bauddha Christian Unity Council share చేసిన సోషల్ మీడియా పోస్ట్ ప్రకారం దేవాలయాలు, ఇళ్లు, హిందూ సమాజ నిర్మాణాలపై 54 దాడులు జరిగినట్లు తెలుస్తోంది. ఇక భారత్, బంగ్లాదేశ్ మధ్య సాంస్కృతిక మార్పిడిని ప్రోత్సహించే ఇందిరాగాంధీ కల్చరల్ సెంటర్ కూడా మంటల్లో కాలిపోయిన పరిస్థితి ఏర్పడింది. ఇలా బంగ్లాదేశ్లో హిందువులపై విస్తృతంగా జరుగుతున్న దాడులు 2021లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన తర్వాత కూడా జరిగాయి. నాడు హింసాకాండలో అనేక హిందూ దేవాలయాలపై దాడులు జరిగాయి. అయితే ప్రస్తుతం బంగ్లాదేశ్ జనాభాలో హిందువులు 8%గా ఉన్నారు. 1951లో బంగ్లాదేశ్ జనాభాలో హిందువుల వాటా 22%గా ఉంది. హిందూ అమెరికన్ ఫౌండేషన్ నివేదిక ప్రకారం 1964, 2013 మధ్య మతపరమైన హింస కారణంగా 11 మిలియన్లకు పైగా హిందువులు బంగ్లాదేశ్ నుంచి పారిపోయారు. అయితే హసీనా పాలనలో దాన్ని అదుపు చేయడానికి తీవ్రంగానే ప్రయత్నించారు. ఇక ఇప్పుడు హసీనా బహిష్కరణ తర్వాత బంగ్లాదేశ్లో భారతీయులు నివసించడానికి వణికిపోతున్న పరిస్థితి వచ్చిందని అభిప్రాయాలు పెరుగుతున్నాయి. హసీనా బహిష్కరణతో ఇప్పుడు Bangladesh Nationalist Party BNP, Jamaat-e Islami రాజకీయ రంగంలో బలమైన స్థానాన్ని పొందే అవకాశం కనిపిస్తోంది. నిజానికి ఇది ఆ దేశంలోని హిందువులను శరణార్థులుగా మార్చేస్తుందనే అభిప్రాయముంది. అయితే బంగ్లాదేశ్ దాదాపు 4096 కిలోమీటర్ల పొడవైన భూమి. ఇది సరిహద్దును పంచుకుంటున్న భారత్కు ఇది అత్యంత కీలకమైన అంశం. ఇదివరకే బంగ్లాదేశ్లోని కోటి మంది హిందువులకు ఆశ్రయం కల్పించేందుకు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నేతృత్వంలోని ప్రభుత్వం సిద్ధంగా ఉందని పశ్చిమ బెంగాల్లో ప్రతిపక్ష నాయకుడు సువేందు అధికారి ఇప్పటికే విమర్శించారు. ఇక బంగ్లాదేశ్లో ప్రస్తుత పరిస్థితి అదుపులోకి రాకపోతే కోటి మంది హిందూ శరణార్థులకు ఆశ్రయం కల్పించేందుకు మానసికంగా సిద్ధపడాలని, అక్కడ పరిస్థితి అదుపులోకి రాకపోతే బంగ్లాదేశ్ జమాత్ రాడికల్స్ నియంత్రణలోకి వెళ్తుందని సువేందు అధికారి చెప్పారు.
అయితే బంగ్లాదేశ్లో సమస్య ఎలాంటిదైనా అక్కడ ముస్లింల మనోభావాలు రెచ్చగొట్టబడినప్పుడల్లా వారు తమ భూమిలో కాఫీర్లను మాత్రమే లక్ష్యంగా చేసుకుంటారనే కామెంట్లు కూడా వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మధ్య భారత ప్రభుత్వం కూడా దీనిపై ఆందోళన వ్యక్తం చేసింది. ఆగస్టు 6న లోక్సభను ఉద్దేశించి భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ మాట్లాడుతూ పొరుగుదేశంలోని మైనార్టీ వర్గాల స్థితిగతులపై భారత్ తీవ్ర ఆందోళన చెందుతుందని, బంగ్లాదేశ్ సైన్యంతో తాను టచ్లో ఉన్నానని చెప్పారు. బంగ్లాదేశ్లో ఉన్న 19,000 మంది భారతీయుల్లో దాదాపు 9,000 మంది తిరిగి వచ్చారని, ఇందులో ఎక్కువగా విద్యార్థులు ఉన్నారని కేంద్ర మంత్రి జయశంకర్ తెలిపారు. బంగ్లాలో పరిస్థితులు అదుపులోకి వచ్చే వరకు అక్కడున్న హిందువుల గురించి ఆరా తీస్తుంటామని మంత్రి వెల్లడించారు. అయితే ఈ సమస్య అసాంఘికంగానే కాక రాజకీయంగానూ ఆందోళన కలిగిస్తోంది. ఎందుకంటే ఇప్పుడు బంగ్లాదేశ్ను ఆధీనంలోకి తీసుకున్న Bangla army chief general Waker Uzzaman దీనికి కారణం. ఆయనను ఆర్మీకి చీఫ్గా అపాయింట్ చేసుకోవద్దని, జమాన్తో జాగ్రత్తగా ఉండమని గతంలో భారత్ హసీనాను హెచ్చరించినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. జమాన్ చైనాకు అనుకూలంగా ఉండే వ్యక్తి అని కూడా భారత్ హెచ్చరించినట్లు సమాచారం. దాదాపు 280 మంది అల్లర్లలో చనిపోయిన తర్వాత పెరుగుతున్న నిరసనలను నియంత్రించడానికి బదులుగా జనరల్ జమాన్ హసీనాకు అల్టిమేటం జారీ చేశాడు. హసీనా, ఆమె సోదరి దేశం విడిచి పారిపోవాలని డిమాండ్ చేసింది ఆర్మీ. తర్వాత తాత్కాలిక ప్రభుత్వం తక్షణమే అమల్లోకి వస్తుందని జమాన్ ప్రకటించాడు. సైన్యంపై విశ్వాసాన్ని ఉంచాలని బంగ్లా పౌరులను కోరాడు. కొన్ని నివేదికల ప్రకారం భారత్కు మిత్రురాలిగా షేక్ హసీనా ఉండడం వల్లనే ఆమెను గద్దెదించడానికి చైనా, పాకిస్తాన్లు జమాన్ను ఆయుధంగా వినియోగించినట్టు తెలుస్తోంది. ఇక ఇదే నిజమైతే జమాన్ ఆధీనంలో బంగ్లాదేశ్ మరో పాకిస్తాన్లా మారి భారత్కు పెద్ద ముప్పుగా పరిణమిస్తుంది అనడంలో సందేహం లేదు.
For more videos like this, subscribe Big TV channel.